నేను ఫోన్పేలో ఆర్డర్ పెట్టిన one gram twenty four carat gold అయితే డెలివరీ అయింది ఈరోజు విత్ ఇన్ టూ డేస్లోనే. Welcome to Mom's Cooking channel. ఈరోజైతే నేను ఫోన్పేలో ఆర్డర్ పెట్టిన one gram twenty four carat gold అయితే డెలివరీ అయింది. ఇప్పుడు పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. డెలివరీ ఇవ్వడానికి వచ్చిన అతనికైతే మనమైతే ఏదన్నా ప్రూఫ్ సబ్మిట్ చేయాలి, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ. ఆన్లైన్లో నేను గోల్డ్ ఆర్డర్ పెట్టడం అయితే ఫస్ట్ టైం అండి. డైరెక్ట్గా షాప్కి వెళ్ళి అయితే గోల్డ్ కాయిన్స్ అయితే కొన్నాను. ఇలా ఆన్లైన్ గోల్డ్ అయితే డెలివరీ పెట్టడం ఫస్ట్ టైం. ప్యాకింగ్ అయితే బాగా సెక్యూర్గా ప్యాక్ చేశారు. ఇలా ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్లో ఒక కార్డు ఉంది. ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్ అని రాసుంది, అంటే ప్యూరిటీ కూడా ఎంత ఉందో రాసింది అక్కడ. త్రిబుల్ నైన్ పాయింట్ నైన్ అని ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అంటే triple nine point nine purity ఉంటుంది. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అంటే నైన్ వన్ సిక్స్ ప్యూరిటీ అయితే ఉంటుంది. బాగా స్ట్రాంగ్గా ఉంది తీస్తుంటే. ఈ గోల్డ్ కాయిన్ మీద సర్కిల్లోనేమో ఎంటీసీ పంప్ అని నేమ్ రాసింది. One gram fine gold purity triple nine point nine అని అయితే రాసింది ఒక సైడు. ఇంకో సైడ్ ఏమో సింబల్ ఉంది. ఇప్పుడు ఒకసారి ఫోన్పే ఓపెన్ చేయండి. ఇక్కడ హిస్టరీలో నేనైతే మార్చి ఫోర్త్నైతే గోల్డ్ కాయిన్ ఆర్డర్ పెట్టాను. అక్కడ ఓపెన్ చేస్తే ట్రాక్ ఆర్డర్ అని ఉంది. అది ఒకసారి ఓపెన్ చేస్తే one gram lotus bar order packet shipped delivered sixth March అని ఉంది. అంటే ఈరోజు డెలివరీ అయింది. అంటే టూ డేస్లోనే నాకు డెలివరీ అయితే అయింది. ఫోర్త్ మార్చ్ ఫోర్త్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈరోజు అయితే నాకు డెలివరీ అయింది. నాకు టూ డేస్లోనే డెలివరీ అయితే అయింది. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Mom's Cooking channel.